हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు పిల్లలు అనేవి ఉన్నాయండి. వీరు మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు, ఒక్కటి కూడా తీసేది లేదు అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో నేను ఆల్రెడీ ఆయనతోటి బేరం అంతా మాట్లాడాను. సో పళ్ళు పోయిన గొర్రెలు అనేటివి ఏమీ లేవు, ఉండేటివి తీసి అమ్మేస్తున్నామని చెప్పారు. మొత్తం కట్ట కట్టగా కొనాల, ఏ ఒక్క గొర్రె కూడా తీయడానికి వీల్లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ నాదే కనిపిస్తుంది మీకు టైటిల్లో స్క్రీన్ మీద, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు పొట్టేళ్ళు అమ్మడానికి వీడియోస్ అయితే పంపించున్నారు మీరు చాలామంది. సో వీడియోస్ పంపించిన వాళ్ళు డీటెయిల్స్ పంపించలేదు, డీటెయిల్స్ పంపిస్తే ధర పంపించలేదు, ఇలాగ చాలా వీడియోస్ ఆగిపోయి ఉన్నాయి. వీడియో అనేది ఖచ్చితంగా రెండు నిమిషాలు ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది ఉంటేనే వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే చేయలేమండి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి మొత్తం డెబ్బై నాలుగు గొర్రెలు అనేటివి ఉన్నాయి. వాటికి అరవై మూడు పిల్లలు అనేటివి ఉన్నాయండి. డెబ్బై నాలుగు గొర్రెలకి అరవై మూడు పిల్లలు అనేటివి ఉన్నాయి. ఇవి మొత్తం కట్టకట్టగా ఏ ఒక్క గొర్రె పిల్ల తీయడానికి లేదు, అలా అమ్మకానికి అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీరు కాల్ చేయవచ్చు. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ దగ్గరలో ఇందుకూరుపేట మైపాడ్ బీచ్ దగ్గర, మైపాడ్ బీచ్కి దగ్గరలో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. నెల్లూరు సిటీ నుంచి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల లోపలే ఉంటుంది. ధర వచ్చేసి ముప్పై మూడు వేలు చెప్పున్నారు. బేరం చేసే అవకాశం ఉందండి, బేరం చేయవచ్చు, ఫైనల్ అయితే కాదు.